అందరికీ నమస్కారం. అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. ఈరోజు మా ఊర్లో సంక్రాంతి సందర్భంగా ముగ్గుల పోటీలు నిర్వహించినారు. అందులో చిన్న పెద్ద వయసు యాభై సంవత్సరాల వయసు ఉండే వాళ్ళు కూడా పాల్గొన్నారు. మా ఇంటి పక్కన అయితే అరవై ఐదేళ్ళు ఉన్నాయి ఆమెకి, ఆమె కూడా పాల్గొనింది, వేసింది ముగ్గు. మేము కూడా పాల్గొన్నాను, వేసినాము. కానీ దానికి జడ్జిగా మా మండలానికి ఉన్నటువంటి ఎస్ఐ లేడీ ఎస్ఐ ఆమెను డ్వాక్రా ఆఫీసులో మేడం, మా మేడం అంటే నేను కూడా డ్వాక్రాలో ఆర్పీగా ఉన్నాను, యానిమేటర్ అంటారు. మా మేడం కూడా ఇద్దరు వచ్చినారు. అన్ని మార్కులేమని వేస్తున్నారు చూసి అందరికీ. కానీ ఫస్ట్ ప్రైజ్ పదివేలు అని ఒక బొమ్మ వేసిన వాళ్ళకు వచ్చింది. రెండో ప్రైజు నలుగురికి వచ్చింది. ఆ విధంగా మూడో ప్రైజు ఒకరికి వచ్చింది. కానీ మళ్ళీ వేసిన పార్టిసిపేట్ చేసిన వాళ్ళందరికీ కన్సలేషన్ బా ప్రైజెస్ అన్నారు. ఒక స్టీల్ బాక్సులు అది కనుమ రోజు ఇచ్చినారు. పార్టిసిపేట్ చేసిన వాళ్ళందరికీ మూడు మూడు బాక్సులు ఇచ్చినారు. నాకు కూడా అట్లే మూడు బాక్సులు వచ్చినాయి. చూడండి అంత ముగ్గు, అన్ని ముగ్గులంతా బాగానే. మా ఊర్లో ఈసారి సంక్రాంతి పండుగ చాలా అంటే చాలా బాగా చేస్తున్నారు. కోడి పందాలు ఎప్పుడు పెట్టలేదు ముగ్గుల పోటీలు, ఈసారి పెట్టినారు, బాగా జరిగింది. ఎంతో ప్రైజ్ రాలేదనే విషయం పక్కన పెడితే పోటీలలో పార్టిసిపేట్ చేస్తాము అని అనే హ్యాపీ ఉంది. అందరూ అలాగే అనుకున్నారు. కోడి పుంజాలు పందాలు కూడా రెండు రోజులు జరిగినాయి బాగా. కనుమ రోజు మా ఊర్లో ఏట్లో తిరునాళ్ళ జరుగుతుంది. ఈ ప్రైజులు తీసుకొని అందరూ తిరునాళ్ళకు పోయినాము. చాలా బాగున్నది. ఈ సంక్రాంతి పండుగ చాలా ఎంజాయ్ చేస్తున్నాం ప్రతి సంవత్సరం కంటే. చాలామంది మీరు కూడా అందరూ ఎలా సంక్రాంతి పండుగ జరుపుకున్నారో కామెంట్లో తెలియజేయగలరు. So once again happy Sankranti. Bye.